నా క్లయింట్ రాధా గోవిందాన్ని దుర్మార్గుడు అని అసభ్య పదజాలంతో ప్రవర్తిస్తున్నారు అని చెప్పి లాయర్ భార్గవ్ తేజ్ జడ్జితో చెప్తూ ఉంటాడు. మీ క్లయింట్ని దుర్మార్గుడు అన్నందుకే మీకు అంత కోపం వస్తే నా స్నేహితురాలు కృష్ణప్రియపై అలాంటి నింద వేయటం కరెక్టేనా your honour? నా స్నేహితురాలు కృష్ణప్రియ గురించి చెప్పాలంటే మంచి సోదరి, మంచి కూతురు, మంచి స్నేహితురాలు, మంచి భార్య. అలాంటి నా స్నేహితురాలు కృష్ణప్రియపై ఇలాంటి నింద వేయటం ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి జడ్జి గారు అని చెప్పి ఎస్పీ రవికిరణ్ అంటూ ఉంటే, మిస్టర్ రవికిరణ్ గారు, కోర్టుకు కావాల్సింది న్యాయం, అన్యాయాలు కాదు, ఆధారాలు కావాలి అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. మీకు కావాల్సింది ఆధారాలు మాత్రమే కదా అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. జడ్జి గారు, మిస్టర్ రాధా గోవిందం గారిని ఒక్కసారి మాట్లాడటానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి కృష్ణప్రియ చెప్పడంతో గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి గారు అంటారు. మిస్టర్ రాధా గోవింద్ గారు, మిమ్మల్ని సూటిగా సుత్తి లేకుండా ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. మీ భార్య తప్పు చేయడం మీరు చూసారా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఇక రాధా గోవిందం ఏం మాట్లాడు, మిమ్మల్ని రండి అడుగుతుంది, మీ భార్య తప్పు చేయటం మీ కళ్ళారా చూసారా అని చెప్పి అడుగుతున్నాను అని చెప్పి కృష్ణప్రియ అనగానే కళ్లకు కట్టినట్టు ఫోటోలు ఉన్నాయి కదా అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. నేను అడుగుతున్న క్వశ్చన్ మిమ్మల్ని కాదు, రాధా గోవిందాన్ని అని చెప్పి కృష్ణప్రియ అనగానే చూడలేదు అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. మరి ఆ ఫొటోస్ మీరు తీశారా అని చెప్పి కృష్ణప్రియ అడగటంతో నేను తీయలేదు అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. మీ భార్య తప్పు చేయటం మీరు చూడలేదు, ఫొటోస్ మీరు తీయలేదు, మరి ఆ ఫొటోస్ మీకు ఎక్కడి నుంచి వచ్చాయి రాధా గోవిందం గారు అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. నా లాయర్ భార్గవ్ తేజ్ ఇచ్చాడు అని చెప్పి కృష్ణప్రియ చెప్పగానే ఓ it's okay judge గారు, నోట్ this point అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. మిస్టర్ రాధా గోవిందం గారు, మీకు చెప్పుడు మాటలు తప్పుడు సాక్ష్యాలు నమ్మే అలవాటు ఉందా? ఏదైనా సరే మీ కళ్ళతో మీరు చూసి నిర్ధారించుకునే ఆలోచన మీకు లేదా అని చెప్పి కృష్ణప్రియ రాధా గోవిందాన్ని అడుగుతూ ఉంటే అబ్జెక్షన్ your honour, Krishnapriya గారు నా క్లయింట్ని తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు, ఆధారాలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు అని చెప్పి లాయర్ అంటూ ఉంటే నేను అడుగుతున్న క్వశ్చన్స్ మీ క్లయింట్ రాధా గోవిందాన్ని మీరెందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి కృష్ణప్రియ అడగటంతో నా క్లయింట్ రాధా గోవిందం మాట్లాడే పరిస్థితిలో లేడు అని చెప్పి లాయర్ చెప్తాడు. ఏ ఆయనకు గొంతు లేదా అని చెప్పి కృష్ణప్రియ అడగటంతో నా క్లయింట్కి ఈ విషయాలు బయట పెట్టడం అంతగా ఇష్టం లేదు, అందుకే నా క్లయింట్ మాట్లాడలేకపోతున్నాడు, నా క్లయింట్ మాటలనే నేను మాట్లాడుతున్నాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటే ఏంటి రాధా గోవిందం గారు, మీకు నోరు లేదా, మీరు మాట్లాడలేవరా, మీ మాటలనే మీ లాయర్ మాట్లాడుతున్నా అంటున్నారు, నిజమేనా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది.
ఏం రాధా గోవిందం గారు, మీకు మీ లాయర్ చెప్పిందే వేదం అంతేనా? ఆయన చెప్తుంది కరెక్టేనా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. సరే రాధా గోవిందం గారు, ఫైనల్గా ఒకటి అడుగుతున్నాను, కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. మీకు ఆ ఫొటోస్ గురించి ఏమీ తెలియదంటారు, మీ లాయర్ గారు ఇచ్చారంటారు, అంతేనా అని చెప్పి కృష్ణప్రియ అడగగానే అవును అని చెప్పి రాధా గోవిందం అంటాడు. జడ్జి గారు, నాకు ఇదంతా అనవసరం, నాకు ఈవిడతో కలిసి కాపురం చేయడం ఇష్టం లేదు, అందుకే నాకు విడాకులు ఇప్పించండి అని చెప్పి రాధా గోవిందం అడుగుతూ ఉంటాడు. పెళ్లికి ముందు నన్ను ప్రేమించానని అందరి ముందు చెప్పి ఇప్పుడు నాకు ఇష్టం లేదు, నేను విడిపోతానంటే కుదరదు రాధా గోవింద్ గారు అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. జడ్జి గారు, లాయర్ భార్గవ్ తేజ్ని ప్రశ్నించడానికి నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి కృష్ణప్రియ అనగానే గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక లాయర్ భార్గవ్ తేజ్ వచ్చి బోన్లో నుంచుంటాడు. లాయర్ గారు, మీకు లాయర్ వృత్తి ఒకటే కాకుండా ఇంకేదైనా సైడ్ బిజినెస్లు ఉన్నాయా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పి లాయర్ అడగటంతో, మీరు ఆ ఫొటోస్ ఇచ్చారని మీ క్లయింట్ రాధా గోవిందం చెప్తున్నారు, మీరేమైనా ఫోటో మార్ఫింగ్ ఫోటోషాప్ ఏమైనా ఉందేమోనని నాకు అనుమానం అని చెప్పి కృష్ణప్రియ అనగానే ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పి లాయర్ అడగటంతో, ఆ ఫొటోస్ మీరే తీసారా లేకపోతే మీకు ఇంకెవరైనా ఇచ్చారా, ఎవరైనా ఇచ్చుంటే వాళ్ళ పేరు చెప్తారా అని చెప్పి లాయర్ని కృష్ణప్రియ అడుగుతూ ఉంటే జడ్జి గారు, అవన్నీ కూడా ఈవిడకు అనవసరం, ఆధారాలు మీకు సబ్మిట్ చేశామా లేదా అన్నదే ముఖ్యం అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. అవును కృష్ణప్రియ గారు, కోర్టుకి ఆధారాలు మాత్రమే కావాలి, మిగతావన్నీ కూడా పనికిరావు అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఏంటి కృష్ణప్రియ గారు, ఇక ఇప్పుడైనా వెళ్ళి నేను నా నల్లకోటు వేసుకోవచ్చా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటే మీరు వెళ్ళొచ్చు అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. జడ్జి గారు, ఇప్పటికైనా నా లాయర్ చూపించిన ఆధారాలకి ఈవిడ దగ్గర మాటలు తప్ప ఎటువంటి సాక్ష్యాలు లేవని తేలింది కదా, ఇక నాకు విడాకులు ఇప్పించాల్సిందిగా, నా గౌరవాన్ని కాపాడాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీ లాయర్ కోర్టుకి ఇచ్చిన ఆధారాలు సృష్టించబడినవి అని నిరూపిస్తే మీరు నాతో కలిసి కాపురం చేస్తారా అని చెప్పి కృష్ణప్రియ రాధా గోవిందాన్ని అడుగుతూ ఉంటే రాధా గోవిందం షాక్ అవుతాడు. ఏంటి రాధా గోవిందం గారు, అవి తప్పుడు సాక్ష్యాలను నిరూపిస్తే నాతో కాపురం చేస్తారా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. Your honour, ఆ లాయర్ గారు సబ్మిట్ చేసిన ఫొటోస్ అన్ని కూడా మార్ఫింగ్ చేసినవని ఇప్పుడే మీకు నిరూపిస్తాను అని చెప్పి కృష్ణప్రియ తన బ్యాగ్లో నుంచి ఫొటోస్ తీస్తుంది. ఒక్కసారి ఈ ఫొటోస్ అన్ని చూడండి జడ్జి గారు, ఈ ఫోటోలు ఒరిజినల్ వాటిని ఈ లాయర్ గారు మార్ఫింగ్ చేశారు అని చెప్పి కృష్ణప్రియ ఫొటోస్ని జడ్జి గారికి సబ్మిట్ చేస్తుంది. జడ్జి గారు ఆ ఫొటోస్ చూసి షాక్ అవుతారు. జడ్జి గారు, ఆ ఫొటోస్ని మార్ఫింగ్ చేసిన ఫోటో స్టూడియో శంకర్ ఇక్కడే ఉన్నారు, అతనితో మాట్లాడటానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి కృష్ణప్రియ చెప్పగానే గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి గారు అంటారు. శంకర్ శంకర్ అని చెప్పి పిలవగానే శంకర్ బోన్లోకి వచ్చి నుంచుంటాడు. ఇక కృష్ణప్రియను చూసిన శంకర్ ఒక్కసారి జరిగిన విషయాన్నంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. కృష్ణప్రియ ఒకరోజు ఫోటో స్టూడియోకి వెళ్ళి ఈ ఫోటో తీసింది మీరేనా అని చెప్పి శంకర్ని అడుగుతూ ఉంటే నేను కాదు అని చెప్పి శంకర్ అంటాడు. నిజం చెప్తావా లేదా అని చెప్పి కృష్ణప్రియ శంకర్ చంప మీద కొట్టడంతో చెప్తాను మేడం, ఒక లాయర్ వచ్చి ఈ ఫొటోస్ని ఇలా మార్ఫింగ్ చేయమని ఫొటోస్ ఇచ్చెళ్ళాడు, అందుకే అలా చేశాను అని చెప్పి ఫోటో స్టూడియో శంకర్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే నాలాంటి ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకోవాలని చూస్తే ఊరుకోను, ఈ విషయం వచ్చి రేపు కోర్టులో చెప్పాలి అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇదంతా కృష్ణప్రియ శంకర్ ఇద్దరు కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. శంకర్ జరిగిన విషయం అంతా కూడా జడ్జి గారికి చెప్పు అని చెప్పి కృష్ణప్రియ చెప్పగానే జడ్జి గారు ఈ ఫొటోస్ని మార్ఫింగ్ చేసింది నేనే, ఈ లాయర్ గారే నా దగ్గరకు వచ్చి ఫొటోస్ని మార్ఫింగ్ చేయమని ఇచ్చారు అని చెప్పి ఫోటో స్టూడియో శంకర్ చెప్పడంతో ఇక ఒక్కసారి రాధా గోవిందం లాయర్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక జడ్జి గారు ఏదో రాస్తూ ఉంటారు. ఇక మీరు వెళ్ళొచ్చు శంకర్ గారు అని చెప్పి కృష్ణప్రియ చెప్పగానే యువరానా నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పి లాయర్ అంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి జడ్జి గారు అంటతో ఈ కృష్ణప్రియ అన్ని కట్టుకథలను కల్పిస్తుంది. ఆ ఫొటోస్ మార్ఫింగ్ కాదు అని చెప్పి లాయర్ చెప్పడంతో షటప్, కట్టుకథలు ఎవరివో నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వే దొంగ సాక్ష్యాలను పుట్టించి పచ్చని కాపురంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నావు. అందుకు గాను నీకు 6 నెలల పాటు కోర్టు మెట్లు ఎక్కకుండా నల్లకోటు వేసుకోకుండా బార్ కౌన్సిల్తో చెప్పి సస్పెండ్ చేపిస్తున్నాను అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో సారీ your honour అని చెప్పి లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోయి కూర్చుంటాడు. మిస్టర్ రాధా గోవిందు, పెళ్ళంటే 1 మంత్ అగ్రిమెంట్ కాదు, 100 ఇయర్స్ సెలబ్రేషన్. నీకు గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ దీన్ని అడ్డు పెట్టుకొని ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే ఊరుకోది కోర్టు. తప్పుడు సాక్ష్యాలతో, అన్యాయపు న్యాయవాదులతో తప్పుడు సాక్ష్యాలను సృష్టించి ఈ భార్గవ్ లాంటి లాయర్లను పట్టుకొని నువ్వు కోర్టును తప్పుదోవ పట్టించాలని చూశావు. కానీ నిన్ను శిక్షించే అర్హత ఈ కోర్టుకు లేదు కాబట్టి ఇంకొక రకంగా నిన్ను శిక్షిస్తున్నాను. నువ్వు విడాకుల కోసం ఇంకే కోర్టుకు వెళ్లకుండా, నీకు విడాకులు రాకుండా ఆర్డర్స్ పాస్ చేస్తున్నాను అని చెప్పి జడ్జి గారు చెప్పడం రాధా గోవిందం కోపంగా చూస్తూ ఉంటాడు. మిస్ కృష్ణప్రియ, నిన్ను ఈ కోర్టు మనస్ఫూర్తిగా అభినందిస్తుంది. నువ్వు నీ కుటుంబానికే కాదు అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని భావిస్తున్నాను. అంతేకాదు నీ స్నేహితుడు ఎస్పీ రవికిరణ్ను నీకు తోడుగా ఉన్నందుకు అభినందిస్తున్నాను అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో thank you your honour అని చెప్పి ఎస్పీ రవికిరణ్ చెప్తూ ఉంటాడు. ఈ కేసును ఇంతటితో ముగిస్తున్నాను అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో రాధా గోవిందం ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఇక రాధా గోవిందం కోపంగా బయటికి వస్తూ ఉంటే మిస్టర్ రాధా గోవిందం ఒక్క నిమిషం ఆగండి, నీ కేసును పైకోర్టులో వేసి ఎలాగైనా గెలిచేలా చేస్తాను అని చెప్పి లాయర్ అంటూ ఉంటే నా చెవిలో ఇంకా పూలు పెట్టాలని చూస్తున్నావా ఏంటి? నువ్వు 6 నెలల వరకు నల్లకోటు వేసుకోకూడదు, కోర్టు మెట్లు ఎక్కకూడదని జడ్జి గారు ఆర్డర్స్ పాస్ చేశారు. ఈ 6 నెలల పాటు ఈ నల్లకోటును పక్కన పడేసి ఏదైనా కాకా హోటల్లో టీ కాఫీలు అమ్ముకోపో అని చెప్పి లాయర్ని రాధా గోవిందం తిడతాడు. నా కళ్ళ ముందు ఇంకొక నిమిషం ఉన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. 99 కేసులు గెలిచానని చాలా గొప్పగా చెప్పుకున్నావు, ఒక ఆడపిల్ల చేతిలో ఓడిపోయి నాకు ఉన్న ఫ్రీడమ్ని పోగొట్టావు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు.
ఇంకా కృష్ణప్రియ కోర్టు నుంచి బయటకు వచ్చేసరికి రాధా గోవిందం కారుని గుద్దుతూ ఉంటాడు. ఏంటి శ్రీవారు కారుని గుద్దుతున్నారు అని చెప్పి కృష్ణప్రియ అడగగానే తలకాయ బాదుకోలేక కారుని బాదుతున్నా అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. అసలు ఎందుకు అంత ఇరిటేట్ అవుతున్నారు అని చెప్పి కృష్ణప్రియ అడగగానే, నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు నాపై కేసు గెలిచినందుకు, అంతేకాకుండా నాకు జీవితంలో ఎక్కడా కూడా విడాకులకి అప్పీల్ చేయకుండా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినందుకు నువ్వు చాలా సంతోషపడుతున్నట్టున్నావు అని చెప్పి రాధా గోవిందం అనగానే అవును అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. మీతో కలిసి నిండు నూరేళ్ళు సంతోషంగా బతకాలన్నదే నా ధ్యేయం అని చెప్పి కృష్ణప్రియ చెప్పగానే, ఏం చేసుకుంటావు నన్ను, నీ లైఫ్ సెటిల్ చేస్తా అన్నా, నీ కుటుంబాన్ని నిలబెడతా అన్నా, అయినా కూడా వినిపించుకోకుండా నన్ను కావాలంటున్నావు, నన్నేం చేసుకుంటావు, నన్ను పీక్కొని తింటావా, నా రక్తం తాగుతావా చెప్పు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటే కృష్ణప్రియ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే రాణమ్మ విక్రమ్ ఇద్దరు కూడా కోర్టుకు బయలుదేరతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.